గుర్తుని గుర్తుంచుకో, గుర్తుని గుర్తుంచుకో, గుర్తుని గుర్తుంచుకో.
కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గుర్తును గుర్తును గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, గౌను గుర్తుకే, గౌను గుర్తుకే. గుర్తును గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
ఇగో గౌను గుర్తు.
అబ్బా చూడు, నిజమైన కత్తెర.
ఇగో గౌను గౌను.
చిన్నమ్మ ఇగో ఇగో బతిలాడుతున్నా, వినాలి, విన్నావా? నువ్వు కొద్దిగా తేడా రానియద్దు, వస్తా రానియద్దు.
గుర్తుంచుకో, కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే, గుర్తు
అభివృద్ధి కావాలన్నా మన పనులు కావాలన్నా మనం
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే.
గుర్తును గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, గుర్తును గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో. కత్తెర గుర్తుకే, కత్తెర గుర్తుకే. గుర్తుని గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో, గుర్తుని గుర్తుంచుకో, కత్తెర గుర్తుంచుకో.
ఈ ఎన్నికల కోడ్ అయిపోగానే రామాలయ నిర్మాణానికి మా బాబాయి వర్రె సుధాకర్ అనే వ్యక్తి హామీ ఇచ్చినాడు. కాబట్టి ఈరోజు ఎన్నికల కోడులో భూమి పూజ చేయడానికి ఆస్కారం లేదు. కాబట్టి రేపు అదే పద్దెనిమిదో తారీఖు తర్వాత మంచి రోజు చూసి ఊర్లో ఉన్న గ్రామ పెద్దలని పిలిపించి ఎక్కడైతే ప్లేస్ చూపిస్తారో కాదనుకుంటే ఇక్కడనే మన ఈ రామాలయానికి మన ఆంజనేయ స్వామి గుడిని తప్పకుండా అభివృద్ధి చేసి పైకి లేపి మనకు సరైన ప్రదేశము, విశాలమైన ప్రదేశము దొరికినట్లయితే దానికి ఎన్ని వ్యయ ప్రయాసాలైనా కూడా నేను స్వయంగా దగ్గరుండి చేపిస్తాననడానికి మా వర్రెలింగయ్యని గెలిపియండి. దానికోసమే కాకుండా ఏదేమైనా కూడా గుడి నిర్మాణం అనేది నేను తప్పకుండా చేస్తానని మనకు హామీ ఇచ్చిండు. అదేవిధంగా మళ్ళీ కూడా తీసుకొస్తా ఆంజనేయ స్వామి గుడి దగ్గర మన ప్రజలందరినీ అనిపించి వారి సమక్షంలో ఖచ్చితంగా ఈ పదిహేడో తారీఖు నుంచి ఎన్నికల కూడా అయిపోగానే పద్దెనిమిదో తారీఖే మన పెద్దలందరినీ తీసుకొని రామాలయ నిర్మాణానికి తప్పకుండా శంకుస్థాపన చేపించడానికి వర్రె జానకమ్మ గారి చేతుల మీదుగా వారితో పాటు గెలిపించిన వార్డు మెంబర్ల సాక్షిగా అందరితో కల్పించి రామాలయానికి భూమి పూజ చేపిస్తాడానికి వర్రె సుధాకర్ని తీసుకొచ్చి ఆ నిర్మాణానికి కావాల్సిన బాధ్యతలను మీకు చెప్పిస్తాడని తెలియజేస్తున్నాను.